హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఆల్రెడీ తమ్నేలో చూసారు కదండి, jantikalu లేదా మురుకుల్ని అరగంటలో ఐదు కేజీలు అయితే అలా రెడీ చేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియో. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఐడియాస్ అండ్ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, jantikalu అయితే ప్రిపేర్ చేసేసాను. ఎలా ఉన్నాయో క్రిస్పీగా ఇలా తుంచితే అలా విరిగిపోతున్నాయి, అంత కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ jantikalu తయారీ విధానం కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా వచ్చి ఒక వెడల్పాటి గిన్నె అనేది తీసుకొని అందులో జల్లెడ పెట్టేసుకొని ఇలా నేను ఒక కప్పు శనగపిండి అయితే వేసుకున్నానండి. ఏ పిండి అయినా కూడా ముందు జల్లించి తీసుకోవడం చాలా మంచిదండి pindi vantalu చేసేటప్పుడు. ఇలా ఒక కప్పు శనగపిండిని చల్లించుకున్న తర్వాత అదే కప్పుతో ఒక రెండు కప్పుల బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇది పొడి బియ్య పిండేనండి, కాకపోతే ఇంట్లో ఆడించి పెట్టుకుంది. మీకు బయట ఇన్స్టెంట్గా రెడీమేడ్గా దొరికేది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా రెండు కప్పులు అదే కప్పుతో రెండు కప్పుల బియ్య పిండి వేసుకుని ఇలా ఈ రెండు పిండ్లు కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను వంట సోడా, తినే సోడా అంటాం కదండి, సో బేకింగ్ సోడా అది అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మనం వాము వేసుకోవాలి. వాముని రెండు చేతులతో బాగా నలిచి అయితే వేసుకోండి. తర్వాత అర స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ కారపొడి వేసుకున్నాను. కారం ఇంకొంచెం కావాలనుకుంటే మీరు ఇంకాస్త ఎక్కువ అనేది యాడ్ చేసుకోవచ్చు. పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కాస్త తగ్గించి వేసాను. తర్వాత ఒక నాలుగు స్పూన్ల దాకా వేయించిన తెల్ల నువ్వులు అయితే వేసుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకున్న తెల్ల నువ్వులు అండి అవి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు పొడి పదార్థాలన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా చేత్తో చక్కగా పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది వచ్చి వెన్న అండి. ఇది ఒక నాలుగు స్పూన్ల దాకా వెన్న తీసుకున్నాను. హోమ్ మేడ్ బటర్ అంటారు కదా, అదైతే తీసుకున్నాను. మీకు రెడీమేడ్గా బయట దొరికేది వాడచ్చు. దీని బదులు మీరు ఆయిల్ని కూడా కాచిన నూనె ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చండి. లేదా డాల్డా అయినా వేసుకోవచ్చు. అవి అంత మంచిది కాబట్టి కాదు కాబట్టి నేనైతే బటర్ వేసుకొని ఇలా కలుపుకున్నాను. చూడండి, పిండి ఇలా మనం ముద్ద కట్ పట్టగానే ముద్ద కట్టాలి, మళ్ళీ ఇలా అనగానే పగిలిపోవాలన్నమాట. సో అలా అయితే రెడీ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా నీళ్లు కాచుకొని ఆ నీళ్ళతో అయితే పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. గోరువెచ్చగా నీళ్లు కాచుకోవాలి, మరీ ఎక్కువగా వేడి ఉండకూడదు. గోరువెచ్చగా కాచుకొని ఇలాగా ఆ నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా ముద్ద, అంటే చపాతి ముద్ద అయితే గట్టిగా కలుపుతాం కదండి, అలా కాకుండా కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉండేలాగా ఈ పిండిని అయితే కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి పోసుకోకుండా గోరువెచ్చగా నీళ్లు పెట్టుకొని ఇలాగా చక్కగా కొంచెం కొంచెంగా కలుపుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఇలా ఒకేసారి మొత్తం కూడా కలిపి పెట్టేసుకున్నాను. చూస్తారు ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని ఒక పదిహేను నిమిషాలు మీరు అలా పక్కన పెట్టేసి నానేస్తే సరిపోతుందండి. పదిహేను నిమిషాల తర్వాత ఈ పిండిని మళ్ళీ చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసేసుకొని, మనకి jantikalu గొట్టం అంటారు కదండి, చిట్లు అంటాం మేము. సో దీంట్లో కాస్త ఆయిల్ పూసేసి లోపలంతా కూడా ఈ పిండిని స్టఫ్ చేసేసి, మీరు మీ దగ్గర వాడేసిన ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆయిల్ ప్యాకెట్స్ మీద అయినా ఇలా చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర చిల్లులు గరిటె ఉందనుకోండి, ఆ గరిటె మీద అయినా కూడా మీరు ఈ jantikalu గొట్టంతో ఇలా చక్కగా మీరు jantikalu అనేది వేసుకోవచ్చు. నేను మూడు కన్నాలు ఉండదైతే తీసుకున్నానండి. పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి ఈజీగా దిగిపోతుంది. ఇలా కాకుండా మీకు ఏ షేప్స్ కావాలన్నా ఆ షేప్స్లో కూడా murukulu ఒత్తుకోవచ్చు.
చూడండి, ఇలా కవర్ మీద అయినా వేసుకోవచ్చు, లేదా మీరు ఒక చిల్లులు గరిటె మీద పెట్టి వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కడాయిలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని అప్పుడు మనము ఈ jantikalu అనేది వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నూనె వేడైన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుని అప్పుడు jantikalu అనేది వేసుకోవాలి. ఒక ముప్పై సెకండ్లు వదిలేస్తే అవే పైకి తేలుతాయి. తేలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవడము. కొంతమందికి కాస్త తెల్లగా ఉండేటప్పుడు తీసేస్తారండి. నాకైతే కొంచెం ఎర్రగా కాల్చుకునే అలవాటు ఉంది కాబట్టి నేను కొంచెం ఎరుపు రంగులోకి కాల్చుకున్నాను. ఇవి ఇంకా కలర్ కూడా మారుతాయండి కాసేపు గాలికి పెట్టేస్తే. సో మీకు ఎలా కావాలంటే అలాగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, నేను డైరెక్ట్గా అయితే ఇలాగా బాండీలోకి వేసేసుకుంటున్నాను. సో రకరకాల పద్ధతుల్లో మీరు వీటిని అయితే వేసుకోవచ్చు. పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. మీరు వేసే బట్టర్ కానీ ఆ వేడి నీళ్ళతో కలుపుకునే దాంట్లోనే మీకు గుల్లగా క్రిస్పీగా చక్కగా బాగా వస్తాయన్నమాట, మరి గట్టిగా రాకుండా. సో చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో మంటని సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగైతే మీరు జంతికల్ని చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా చాలా అసలు వెంటనే అరగంటలో మీకు మీరు ఎంత కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్ టిప్స్, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి, క్విక్ అండ్ ఈజీ. చాలామంది murukulu వేయడం చాలా కష్టం అనుకుంటుంటారు jantikalu, కానీ చాలా సులువు అండి. జస్ట్ ఒక్క చేత్తోనే వెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.